Trade Union Centre of India రాష్ట్ర మహాసభల పిలుపులో భాగంగా గోదావరిఖని జిల్లా కార్మిక శాఖ అధికారి కార్యాలయం ముందు కూడా ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కనీస వేతనం, కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం 26,000 ఉండాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి పిఎఫ్, ఈఎస్ఐ తదితర చట్టబద్ధ హక్కులన్నీ అమలు చేయాలని తదితర డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా TUCI ఆధ్వర్యంలో ఈనాడు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను కాలరాస్తూ నిరంకుశంగా నల్ల లేబర్ కోడ్లను ప్రవేశపెట్టినటువంటి ఈ సందర్భంలో కార్మిక వర్గం కూడా తిరిగి పోరాట పట్టవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. 8 గంటల పనిదినాన్ని సాధించుకుంటే నేడు మోడీ ప్రభుత్వం నిరంకుశంగా 10 గంటలు, 12 గంటల పనిదినాన్ని ప్రవేశపెడుతూ జీవోలను అమలు చేస్తున్నది. ఈ 10 గంటలు, 12 గంటల పనిదినాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం బలమైనటువంటి కార్మిక పోరాటాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ నేపథ్యంలో భాగంగానే కార్మిక వర్గాన్ని చైతన్యపరిచి బలమైనటువంటి విప్లవోద్యమ నిర్మాణాలను, కార్మికోద్యమ నిర్మాణాలను ఈ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా చేపట్టాల్సినటువంటి కార్యక్రమంలో భాగంగా TUCI ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశంగా ఉన్నటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులకు 26,000 వేతనాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా కార్మిక శాఖ అధికారుల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మాట్లాడతా.
అది.